సత్య అహల్యను రక్తం వచ్చేలాగా కొట్టి తనను ఒక శవపేటికలో పడుకోబెట్టి గొయ్యి తీసి ఆ గొయ్యిలో పాతి పెడతాడు. ఆ తర్వాత అహల్య ఎక్కడుందో చెప్పమని గౌతమ్ సత్యని కొడుతూ ఉంటాడు. ఇకప్పుడు సత్య, నువ్వు ఎంత నన్ను కొట్టినా నీ పెళ్ళం ఎక్కడుందో నేను చెప్పనురా, అసలు నా మెయిన్ టార్గెట్ నువ్వే అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. మరోవైపు శవపేటికలో ఉన్న అహల్య నెమ్మది నెమ్మదిగా స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఎంత కొట్టినా సత్య చెప్పకపోవడంతో ఇకప్పుడు గౌతమ్ సత్యని రోడ్డు మీద పరుగులు పెట్టిస్తూ ఉంటాడు. అక్కడ ఒక చోట జాతర జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా పులివేషం వేసుకొని డాన్సులు వేస్తూ ఉంటారు. అప్పుడు గౌతమ్ అక్కడున్న కత్తి తీసుకొని సత్య వెంట పడుతూ ఉంటాడు. దాంతో సత్య, రేయ్ నీకు దమ్ముంటే నీ పెళ్ళం ఎక్కడుందో నా నోటితోనే చెప్పించరా చూద్దామని చెప్పి సత్య గౌతమ్కి సవాల్ చేస్తాడు. ఇక దాంతో గౌతమ్ అమ్మవారి కత్తి తీసుకొని ఉగ్ర రూపంతో ఊగిపోతూ సత్య గుండెల మీద కాలితో తంతాడు. దాంతో సత్య కింద పడిపోతాడు. జనాలందరూ చూస్తూ ఉండగానే గౌతమ్ సత్యను నరకడానికని ఆ కత్తిని తన మీదకు విసురుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడున్న పూజారి గారితో పాటు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి అహల్యను గౌతమ్ ఏ విధంగా కాపాడుకుంటాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.